అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం. జయలక్ష్మి సొసైటీ కోఆపరేటివ్లో స్కామ్. జీవితకాలపు పొదుపు కానీ నమ్మిన వాళ్లే మోసం చేశారు. జయలక్ష్మి ఎంఏఎం కోఆపరేటివ్ సొసైటీ సంస్థ నమ్మకద్రోహానికి గురైన బాధిత డిపాజిట్లు అందరూ అమలాపురం ఏఎస్ఎన్ కాలేజీలో సమావేశమై కార్యాచరణ రూపొందించారు. 1999లో ప్రారంభమైన ఈ సొసైటీ కార్యకర్తలు కాకినాడ, రాజమండ్రి, అమలాపురం ప్రాంతాల్లో అధిక వడ్డీ శాతం ఆశ చూపించి భారీ సంఖ్యలో డిపాజిట్లను మోసం చేసింది. సంవత్సరలు గడుస్తున్న తమకు న్యాయం జరగట్లేదని బాధ్యత డిపాజిట్లు అందరు సమావేశమై జయలక్ష్మి సొసైటీ సంస్థ చైర్మన్ గంగిరెడ్డి త్రినాధరావు, కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా డైరెక్టర్లపై అసమ్మతిని తెలియజేశారు. ఈ సొసైటీ చైర్మన్, డైరెక్టర్ల అసమర్థత వల్ల సంవత్సరాలు గడుస్తున్న బాధితులకు న్యాయం జరగట్లేదని తక్షణం బోర్డును రద్దుచేసి నూతన కమిటీని ఏర్పాటు చేసి కార్యాచరణ రూపొందించాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. 500 కోట్లకు పైగా డిపాజిట్లు సేకరించి గోల్డ్ లోన్స్ తదితరు లోన్స్ తో ఎలాంటి రికవరీలు చేయకుండా, రికవరీ చేసిన మాకు తెలియకుండా కార్యకలాపాలు కొనసాగిస్తున్న కమిటీ డైరెక్టర్ లపై చైర్మన్ పై ఆరోపణలు గుప్పించారు. మేమంతా చిన్నచితక సామాన్యులము, పెళ్లిళ్ల కోసం గృహ నిర్మాణుల కోసం డబ్బులు దాచుకుంటే బోర్డు తిప్పేసిన సొసైటీకి న్యాయం జరగాలని బాధితుల్లో నుంచే చైర్మన్, డైరెక్టర్ ను ఎన్నుకున్నాం, అయినా నమ్మిన వారే మోసం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న డిపాజిట్లు. సొసైటీ సహకారం మంత్రి అచ్చెం నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తులు చేశారు. మా సొసైటీలో డిపాజిట్లుకు న్యాయం జరిగే వరకూ పోరాటం కొనసాగించి ఆందోళన చేసి న్యాయం జరిగే వరకూ బాధితులంతా ఒకటై పోరాడుతామని తెలియజేశారు.
చెప్పారు వాళ్ళు. డిస్ప్యూట్ సెటిల్మెంట్ కమిటీకి వచ్చిందంటే వాడు ఒక డెటారు ఏదో అలా నాకు సెటిల్ చేయండి అని వచ్చిన వాడు అనమాట. 1540 కేసులు వచ్చినట్టు. ఇది అఫీషియల్ లెటర్ అండి. ఇది నేను సొసైటీ వారు డీసీఓకి ఇచ్చిన లెటర్లో గణాంకాలు నేను చెబుతున్నాను. 1540కి గాను డిస్ప్యూట్ సెటిల్మెంట్ కమిటీ ఇప్పటి వరకు ట్రిబ్యునల్కి 372 అప్లికేషన్ ట్రిబ్యునల్కి రిఫర్ చేసింది. అంటే వీళ్ళు సెటిల్ చేయకుండా 372 ట్రిబ్యునల్కి ఫార్వర్డ్ చేశారు. ట్రిబ్యునల్లో ఏంటంటే బెంచ్ మీదకి వచ్చిన కేసులు 13, బెంచ్ మీదకి వచ్చిన కేసులు 13, అంటే 1540 కేసులు మనకి డిస్ప్యూట్ సెటిల్మెంట్ కమిటీ డిస్ప్యూట్ ఏదోలా సెటిల్ చేసే ప్రయత్నం చేయాలి. వాళ్ళకి స్టాట్యుటరీ వ్యాలిడిటీ ఉంది. వాడు సపోజ్ డిస్ప్యూట్ సెటిల్మెంట్ కమిటీ వాడు ఉన్నాడు అనుకోండి, వాడు డెసిషన్ తీసుకోవచ్చు, మీరు ఇలా చేయొచ్చు అని. అయితే ఈ డిస్ప్యూట్ సెటిల్మెంట్ కమిటీలో మెంబర్లు ఎవరు అంటే ప్రెసిడెంట్గా ఒక లాయర్ ఉంటాడు. ఆ లాయర్ కూడా paid by the society. Vice president అంటే ఇద్దరు డైరెక్టర్లు ఉండాలి లెక్క ప్రకారం. ఈ ఇద్దరు డైరెక్టర్లు ఎవరు అంటే ప్రస్తుతం మన వైస్ ప్రెసిడెంట్ పివి రమణమూర్తి గారు, అలాగే ఇంకో డైరెక్టర్.